బలంగా తీసుకొస్తున్నటువంటి మిత్ర ఇక్కడికి వచ్చింది. మిత్ర మీతో మాట్లాడతారు.
హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఏదైతే మనకి జరుగుతుందో మనకు తెలుసు. బట్ ఒక్కరంటే ఒక్కరు కూడా రెస్పాండ్ అయితలేరు. జాబులు వస్తే, ఒకవేళ పోస్టులు పెరిగితే అది మీకా అండి నాకా? నేనేదో నా స్వార్థం కోసం చేస్తున్నా, రాజకీయ లబ్ధి కోసం చేస్తుంది ఈ అమ్మాయి అని చెప్పి నన్ను ట్రోల్ చేస్తున్నారు. నాకు ఏ రాజకీయాలతో సంబంధం లేదు. ఒకటి వినండి, ఏ రాజకీయాలు వద్దు. ఒకటే, మనకు పోస్టులు పెరిగినాయి అనుకో, సైలెంట్గా నా చదివేదో నేను చదువుకుంటా. బట్ ఇప్పుడున్న టైంలో ఒక్కసారి ఆలోచించండి, ఇది ఎవరి కోసం చేస్తున్నాం? మన అందరి కోసమే. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ మనం ఆల్రెడీ ధర్నా అనేది మనం చేసుకున్నాం, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. కానీ శ్రీధర్ బాబు సార్ ఇచ్చిన స్టేట్మెంట్తో అందరం కొంచెం డిసప్పాయింట్ మూడ్లోకి వెళ్ళినాం. బట్ ఒక్కటి ఆలోచించండి ఫ్రెండ్స్, యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇంకా దీన్ని ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఎవరో ఇచ్చిన స్టేట్మెంట్ పట్టుకొని మనం సైలెంట్గా ఉంటే కుదరదు. దీన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకొని పోదాం. మీరందరూ మీ వంతుగా ప్రయత్నం చేసి మనం చెయ్యి చెయ్యి కలుపుకొని ముందుకు పోతేనే మన ప్రయత్నం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అండ్ మన కోసం మోతిలాల్ అన్న నిరాహార దీక్ష చేస్తున్నాడు, కనీసం ఆయనకు మద్దతు తెలపడానికి కూడా పోతలేరు. రేపు మార్నింగ్ 10 o'clockకి అందరం దగ్గర దగ్గర ఒక 100 మెంబర్స్ వరకు పోదామని చెప్పి ఫిక్స్ అవుతున్నాము. నియర్ బై హైదరాబాద్ దిల్సుఖ్ భవన్ తెలిపినట్టు అవుతుంది అండ్ సోషల్ మీడియాలో కూడా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఆలోచించండి. ఒక్కసారి నేను రిక్వెస్ట్లోనే అడుగుతున్నా. అన్న నాకు అదే పర్సనల్గా కాల్ చేసిండు, అరే చెల్లి సిచ్యువేషన్ ఇలా ఉంది, ఎవ్వరు వస్తలేరు నా దగ్గరికి అని చెప్పేసి అంటే నాకెంతో బాధ అనిపిస్తుంది. తన ప్రాణ త్యాగానికి కూడా డిసైడ్ అయినాడంటే ఎవరి కోసం అండి? మన కోసమే కదా. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడున్న టైంలో మనకి గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు ఎంత ఇంపార్టెంటో డిఎస్సి వాళ్ళు కూడా అంతే ఏమంటారు ఫైట్ చేస్తూ ఉన్నారు. 1:100 కావాలని కూడా అడుగుతున్నారు. మనమందరం మన వంతుగా కలిసి నడిస్తేనే ఇది అవుతుంది. నువ్వొక దారి, నేనొక దారి అని పోవద్దండి. మనమందరం ఒకవేళ పోయి సక్సెస్ఫుల్గా మన ప్రయత్నాన్ని కంటిన్యూ చేద్దాం. Thank you.
మాట్లాడతాం, అలా మాట్లాడినారు.
మీరు మాట్లాడండి, మనం ఆల్రెడీ మాట్లాడండి, గంట ఛాన్స్ చేసుకున్నా మళ్ళీ మాట్లాడదు, మీరు మాట్లాడండి.
కాబట్టి మన మిత్రుడు మోతిలాల్కి మా యొక్క మద్దతు, సంపూర్ణ మద్దతు ఉంటుంది. ఎందుకంటే ఆమరణ నిరాహార దీక్ష చేయడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే ఒక్కపూట తినకపోతేనే మనం గావర గావరపడతాం. మనోడు ఇప్పటికి నిరాహార దీక్ష మొదలుపెట్టి 36 గంటలు అవుతూ ఉంది. ప్రభుత్వంకి ఎలాంటి చలనం లేదు, కనీసం పట్టించుకోవడం లేదు. రామన్న నిరాహార దీక్ష చేస్తే పట్టించుకోవడం లేదు. అక్కడ ఒక పెద్ద మనిషి అలిగిండని మంత్రులంతా క్యూ కడుతూ ఉన్నారు. అంటే ప్రభుత్వాలు ఉన్నది రాజకీయాలు చేయడం కోసమా? అంటే నిరుద్యోగులంతా మీకు ఎంత చిన్న చూపో దీన్ని బట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి మా ఉద్యమం మహా ఉద్యమంగా మారకముందే ప్రభుత్వం ఒక సమీక్ష పెట్టి, ముఖ్యమంత్రి ఒక సమీక్ష పెట్టి దీనిపై నిర్ణయం తీసుకోవాలా. పోస్టులు పెంచితే మీ సొమ్ము ఎంతగానో ఏం పోతుంది, ఏం కొంపలు మునిగిపోతున్నాయి? 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన మీరు 500-600 పోస్టులు పెంచడానికి ఇంత ఇబ్బంది పడితే మీరు ఏడ ఉద్యోగాలు ఇస్తారు చెప్పండి? చెప్తున్నాను కదా, చాలామంది ఇయర్ క్యాలెండర్ ఇయర్ క్యాలెండర్ అంటున్నారు. కంపల్సరీ ఇయర్ క్యాలెండర్ కావాల్సిందే. కానీ రేపు ఇయర్ క్యాలెండర్ ఎలా ఉండబోతుందంటే ఒక్కొక్క దాంట్లో 100-200 పోస్టులు ఇచ్చేసి ఒక 10,000 పోస్టులతో మాత్రమే, అన్ని కలిపి 10,000 పోస్టులే. ఒక గ్రూప్ 2.